N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight.
Welcome to N forty five news. Medaram Shri Sammakka Saralamma వనదేవతలను దర్శించుకుని తల్లులకు ఎత్తు బంగారం చెల్లించిన పంచాయతీరాజ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీమతి దనసరి అనసూయ సీతక్క గారు. మేడారం జాతర రెండు వేల ఇరవై నాలుగుపై జిల్లా అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించిన మంత్రివర్యులు సీతక్క గారు. మేడారం జాతరకు డెబ్బై ఐదు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. కోటి మందితో కొలువుదీరనున్న మేడారం జాతర భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. మేడారం జాతర విజయవంతం చేద్దాం. మేడారం జాతర పనులు వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించిన మంత్రివర్యులు సీతక్క గారు. మేడారంలో పోలీస్ కమాండ్ రూమ్ మరియు కంట్రోల్ రూమ్ను ప్రారంభించిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి సంస్థ మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీమతి దనసరి అనసూయ సీతక్క గారు.